తుని సంఘటనని చెప్పి సంబోధిస్తూ 2014లో జరిగిన ఉద్యమం కింద మాట్లాడుతూ ఉన్నారు. 2014 జరిగిందా ఉద్యమం, 2016 అన్నయ్య అంటే అవగాహన లోపం ఎంత ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది. వారి పక్కన వారి అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి నెహ్రూ గారు ఉన్నారు. నెహ్రూ గారు అడిగి తెలుసుకోవాలా? ఈ రైలు సంఘటన పూర్తిగా వైసీపీ వాళ్ళు చేయించారని చెప్పేసి అభియోగం మోపుతూ ఉన్నారు pawan kalyan గారు. ఆ రోజు ఆ వైసీపీలో మీ పక్కన నెహ్రూ గారు ఉన్నారండి, వారిని అడిగి తెలుసుకోవాలా? తెలుసుకోకుండా ఎప్పుడో 2014లో తెలిసిపోయిందంట రైలు తగలబెడతారని. అయ్యా, బహుశా వాళ్ళ గురువు గారు చంద్రబాబు నాయుడు చెప్పుంటారని నేను అనుకుంటా ఉన్నానండి. 1984లో అండి ఎన్టీ రామారావు గారిని పదవి నుంచి, ముఖ్యమంత్రి పదవి నుంచి దింపినప్పుడు ఎన్టీఆర్ గారి స్టూడియోలో చంద్రబాబు నాయుడు గారు, నాదెండ్ల భాస్కర్, మన పర్వతనేని ఉపేందర్ గారు కూర్చుని ఉదయం నుంచి రాత్రి 9-10 గంటల వరకు ప్రతి జిల్లాకి ఫోన్ చేసి బస్సులు తగలబెట్టండి, రైళ్ళు తగలబెట్టండి, నాదెండ్ల భాస్కరరావుతో వెళ్ళిపోయిన ఎమ్మెల్యేల ఆస్తులు తగలబెట్టండి, మంత్రుల ఆస్తులు తగలబెట్టండి అని రోజు ఫోన్లు చేసి దహనకాండ చేయించిన గనుడు చంద్రబాబు pawan kalyan గారు. ఆ విషయం మీకు తెలియక మాట్లాడుతూ ఉన్నారు. ఈ గనుడికే తెలుసు ఏది ఎప్పుడు తగలబెట్టారో అన్నది. రెండోదండి, పరిటాల రవి గారు వచ్చిన తర్వాత దహనకాండ కూడా ముఖ్య కారకుడు చంద్రబాబు నాయుడు గారు. వారిని చంపుతారని తెలిసి అదే రోజు పార్టీ అన్ని జిల్లాల్లో పార్టీ మీటింగ్లు పెట్టారండి. దహనకాండకి అందుబాటులో ఉంటారు అందరూ అని చెప్పేసి ఆ రోజు చేయించిన పెద్ద మనిషి అండి. అలాగే రంగా గారు హత్య పథకం వేశారని చెప్పేసి ఈ మధ్య రామజోగి గారు పదే పదే చెప్తా ఉన్నారు. పూర్తిగా వాస్తవం ఉన్నది. వాస్తవం అంటే సార్, కావలసిన వారికి సమాచారం ఇచ్చి భారీ ఎత్తున మీ ఆస్తులకి ఇన్సూరెన్స్ చేయించుకోండి, ఒక ఇండికేషన్.
ఈ రంగా గారు వచ్చిన తర్వాత మీ ఆస్తులు మీరే తగలబెట్టుకోండి, ఇన్సూరెన్స్ క్లెయిమ్ పొందుదాం అని సలహా ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు అండి. ఆ తర్వాత దహనకాండ అయిన తర్వాత ఎవరి చేత అయితే ఇన్సూరెన్స్ చేయించారో వాళ్ళందరికీ కూడా అండి, అడవిలో ఉన్న టేక్ చెట్లు, టేక్ కర్ర అడుగు రూపాయికి చొప్పున దానం చేసే కార్యక్రమం తీసుకున్నారండి. అవసరం 100 అడుగులు అయితే 1000 అడుగులు, 2000 అడుగులు, 3000 అడుగులు, 4000 అడుగులు అడవిలో ఉన్న టేకనంతా వారికి కావలసిన వారికి దోసిపెట్టిన గనులండి అయ్యా. వీరికి నిత్యం ఇదే పని. దానకాన్ని ఎక్కడ చేయించాలి, ఏం చేయించాలి అయ్యా? అందులో భాగమే తుని రైలు సంఘటన. తెలుసుకోండి pawan kalyan గారు.